Hi friends, welcome back to our channel. నేను మీ నవ్య అండి. ఈరోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. చాలా యూస్ఫుల్ అయ్యే వీడియో ఇది. వింటర్ వచ్చిందంటేనే చాలా స్పైసీగా వేడివేడి అన్నంలోకి ఏదైనా కలుపుకొని తినాలని అనిపించటము, అలాగే స్పైసీగా తినాలనిపించడం, కారం కారంగా తినాలనిపించడం జరుగుతూనే ఉంటుంది. ఇవి కామన్గా అనిపించేవి. అలా తినాలనిపించేటప్పుడు బయట నుంచి తెచ్చి పెట్టుకోకుండా ఇంట్లోనే హ్యాపీగా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే, మన కిచెన్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే హెల్తీగా ఇలా పొడులను అయితే చెప్తున్నాను. ఈ పొడులు అయితే చాలా మంచిది హెల్త్కి. వీటిలోనే హెల్తీ ఫ్యాట్స్ ఉంటాయి, అలాగే మనకి క్రేవింగ్స్ చాలా వరకు తగ్గుతాయి, హెయిర్ ఫాల్ తగ్గటానికి కూడా ఈ పొడులు బాగా యూజ్ అవుతాయి. మన ఎందుకంటే ఆలస్యం, మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇవి చాలా హెల్తీ అన్నమాట. ఈ ఇక్కడైతే నేను మూడు పొడులని చెప్తున్నాను. ఈ మూడు పొడులు కూడా బేసిక్గా ఉండే ఇంగ్రీడియంట్స్ కొన్ని ఉంటాయి కాబట్టి వాటిని ముందుగానే ఒకేసారి వేయించుతున్నాను. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఒక కడాయిలో ఒక రెండు కప్పుల ధనియాలను అయితే తీసుకున్నాను. ఇవి డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. బాగా మంచి అరోమా వస్తుంది చూడండి, అప్పటి వరకు డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ ధనియాల వల్ల మనకి డైజెషన్ బాగా ఇంప్రూవ్ అవుతుంది, చాలా మంచిది. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, బాగా డ్రై రోస్ట్ అవ్వడం అంటే ఇక్కడ చూసారు కదా, ఒకటి చేతికి ఇలా తీసుకొని క్రష్ చేసుకుంటే ఇలా పౌడర్ లాగా అయిపోవాలి. అలాగే ఇక్కడ ఒక కప్పు జీలకర్రను కూడా తీసుకుంటున్నాను. జీలకర్ర కూడా అందరికీ తెలిసిందే కదా, డైజెషన్కి మంచిది, బ్లోటింగ్ ఏమైనా ఉన్నా కూడా పోతాయి, చాలా మంచివి అనమాట. ఇక్కడ యూస్ చేస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మంచిది. ఇక్కడ మూడు పొడుల్లోకి కూడా బేసిక్గా ఈ పౌడర్ యూస్ చేస్తాం కాబట్టి నేను ముందుగానే దేనికి దానికి వేరుగా కాకుండా ఒకేసారి చేసేస్తున్నాను. అలాగే ఎండుమిర్చి రుచికి మనకి కారం ఎంత సరిపోతుంది అనే దాన్ని బట్టి ఎండుమిర్చి కూడా ఇక్కడ చూపిస్తున్న విధంగా, అంటే మనం స్పైసీ ఎంత ఎక్కువగా కారం తింటాము, ఎంత తక్కువగా తింటాము అనే దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవచ్చు. ఇక్కడ ఇవి ఈ మూడింటిని బాగా వేయించుకున్నాం కదా, డ్రై రోస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇవి సైడ్కి పెట్టేసుకుంటే కాసేపు చల్లారుతుంది కదా. మిగిలిన పొడుల కోసం మనం ఏమేమి కావాలో వేయించుకునేటప్పటికి ఇవి చల్లారుతాయి. నెక్స్ట్ వచ్చేసి అదే కడాయిలో కొంచెం ఒక టీ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని, ఈ ఆయిల్ కూడా వేయాలనుకుంటే వేయచ్చు, లేదనంటే అవసరం కూడా లేదు. దీంట్లో అయితే నేను శనగపప్పుని ఒక హాఫ్ కప్ అయితే నేను వేసి వేయించుకుంటున్నాను. ఇవి కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, మరీ మాడిపోకుండా నార్మల్గా వచ్చేంత వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత మనకి ఇక్కడ శనగపప్పు కొంచెం వేగటానికి టైం పడుతుంది కాబట్టి ముందుగా శనగపప్పు వేసుకున్నాను. ఆ తర్వాత ఒక హాఫ్ కప్ మినపప్పును కూడా వేసుకొని దీన్ని కూడా ఒక మంచి అరోమా వచ్చేంత వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా వేయించేసుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత దీన్ని సైడ్కి తీసి పెట్టేసుకోవటమే ఒక ప్లేట్లోకి. ఇప్పుడు పల్లీలను కూడా అదే కడాయిలో వేసుకొని, ఇందులో ఆయిల్ ఏమీ వేయక్కర్లేదు, జస్ట్ డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. మనకి చిటపట్లు ఆడుతాయి కదా పల్లీలు, అప్పటి వరకు వేయించుకొని వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుంటే సరిపోతుంది.
ఈ పల్లీల్లో కూడా హెల్దీ ఫ్యాట్స్ ఉంటాయి మనకి. ఇక్కడ మనం చెప్తున్నాను కదా, ఇవి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి కనుక నెయ్యి వేసుకొని తింటే చాలా అమృతంలాగా ఉంటుందన్నమాట. ఇవన్నీ బాగా వేగిపోయాయి కదా, వీటిని కూడా పల్లీలను కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని సైడ్కి పెట్టేద్దాం. ఇప్పుడు ఇక్కడ నేను శనగపప్పు, మినపప్పు అలాగే పల్లీలను కూడా వేయించుకొని సైడ్కి పెట్టేసుకున్నాను, చల్లారనిస్తున్నాను. అలాగే అదే కడాయిలో ఇక్కడ నేను కందిపొడికి కావాల్సినట్టుగా ముందైతే అన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు కందిపప్పును కూడా ఒక మూడు కప్పులు కందిపప్పును అయితే నేను డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. ఇది కూడా ఒక మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకోవాలి, కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. మనకు వేగుతున్నప్పుడే అది స్మెల్ వస్తుందన్నమాట, అప్పటి వరకు వేయించేసుకోవాలి. ఈ కందిపొడి కూడా చాలా మంచిది. మనం డైలీ పప్పు తింటూ ఉంటాం కదా, అలాగే కాకుండా ఇలా పొడులను కూడా తయారు చేసుకొని మనం డైలీ అన్నంలో గనక తింటే గనక చాలా బాగుంటుంది, రుచి బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా మంచిది. పప్పు కూడా బాగా వేగిపోయింది కదా, ఇప్పుడు దీన్ని కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని చల్లారనివ్వాలి. చూసారు కదా, కలర్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చింది. ఇంతవరకు చక్కగా వేయించుకొని దీన్ని ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అదే కడాయిలో నువ్వులను కూడా వేయించుకుంటున్నాను. ఇది అంటే అవిసె గింజల పొడి చేస్తున్నాను, అలాగే నువ్వులు కూడా చేస్తున్నాను. నువ్వుల పొడిలోకి ఇక్కడ నువ్వులను అయితే డ్రై రోస్ట్ చేస్తున్నాను. ఈ నువ్వులు చిటపట్లాడి పేలుతూ ఉంటాయి కదా, అప్పటి వరకు కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వీటిని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. నువ్వులైతే ఎంత ఎక్కువగా మనం యూస్ చేస్తే ముఖ్యంగా ఈ వింటర్లో చాలా మంచిది. మనకి కీళ్ళ నొప్పులు, ఏమైనా జాయింట్ పెయిన్స్ అవి ఉన్నా కూడా చాలా మంచిది అనమాట హెల్త్కి. ఇందులో ఐరన్, కాల్షియం అన్ని పుష్కలంగా ఉంటాయి. నువ్వుల్ని డైలీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవాలి. ముఖ్యంగా ఆడవాళ్ళు ఇంకా ఎక్కువగా ఇంక్లూడ్ చేసుకుంటే మంచిది. నువ్వులు కూడా వేగిపోయాయి, వీటిని కూడా ప్లేట్లోకి తీసుకొని సైడ్కి పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి అవిసె గింజల పొడి కోసం అవిసె గింజలను కూడా ఒక రెండు కప్పుల అవిసె గింజలను కూడా వేయించుకుంటున్నాను. ఇవి కూడా చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. యాక్చువల్గా మనకి రోస్ట్ చేసినవి మార్కెట్లో దొరుకుతాయి, రా కూడా దొరుకుతాయి. నేనైతే రా అవిసె గింజలు అయితే తీసుకున్నాను. Flax seeds, raw flax seeds అని దొరుకుతాయి కదా, వాటిని అయితే తీసుకున్నాను. వీటిని కూడా వేయించుకొని సైడ్కి పెట్టేసుకోవాలి. ఇవి చాలా మంచిది, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి, చాలా హెల్త్ కంటే చాలా మంచిది. హెల్తీ ఫ్యాట్స్ ఉండటం వల్ల. చూసారు కదా, మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా డ్రై రోస్ట్ చేసుకున్నాను. ఇవి చల్లారిన తర్వాత ఇప్పుడు పొడుల కోసం నేను కందిపప్పు పొడి అయితే ఫస్ట్ చేస్తున్నాను. మిక్సీ జార్లోకి మనం డ్రై రోస్ట్ చేసుకున్న కందిపప్పును అయితే వేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు మనం ఆల్రెడీ ధనియాలు, జీలకర్ర వేయించుకున్నాం కదా, వాటిని కూడా నేను ఇందులో మూడు కప్పులకి రెండు కప్పులు అయితే ధనియాలు, జీలకర్ర వేయించుకున్నవి వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా, కారంకి సరిపడా ఇక్కడ మిరపకాయలను అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తంగా నేను ఒక ఏడు మిరపకాయలను అయితే వేసాను మా టేస్ట్కి తగ్గట్టు. మీకు ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు. అలాగే కొంచెం పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఇంగువ కూడా వేసుకోవాలి. ఈ కందిపప్పు పొడికి ఇంగువ కూడా చాలా టేస్ట్ని ఇస్తుంది. ఫైన్ పౌడర్గా చేసేసుకోవాలి.
చేసుకున్న తర్వాత చూసారు కదా, ఇలా అయితే వచ్చింది. దీన్ని ఎయిర్ టైట్ కంటైనర్లోకి తీసుకొని స్టోర్ చేసుకుని డైలీ తీసుకోవచ్చు. రైస్లోకి నెయ్యి వేసుకొని తీసుకుంటే గనక మనకి నెయ్యిలో కూడా హెల్దీ ఫ్యాట్స్ ఉంటాయి కాబట్టి నెయ్యిలో వేసి తీసుకోవచ్చు, లేదనంటే నువ్వుల నూనెనైనా వేసి తీసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నువ్వుల పొడిని అయితే చేసినాను. దానికోసం కూడా ధనియాలు, జీలకర్ర కూడా ఒక కప్పు తీసుకున్నాను. రుచికి సరిపడా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చిని కూడా తీసుకుంటున్నాను. ఇక్కడ ఒక ఐదు ఎండుమిర్చిని అయితే తీసుకుంటున్నాను. అలాగే ఇందులోకి మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాం కదా మినప్పప్పు, శనగపప్పు, వాటిని కూడా హాఫ్ క్వాంటిటీ అయితే, అంటే వేయించి పెట్టుకున్న దాంట్లో హాఫ్ అయితే వేసేస్తున్నాను. ఇక్కడ పల్లీలు అయితే నువ్వుల పొడికి అయితే వెయ్యట్లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ శనగపప్పు మినపప్పు అయితే చాలా టేస్ట్ ఇస్తుంది అనమాట. అలాగే వేయించుకున్న నువ్వులను కూడా ఇందులోనే వేసేసి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని దీన్ని కూడా పౌడర్ చేసుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకొని డైలీ కనుక తీసుకుంటే ఈ nuvvula podi రుచితో పాటు ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. చాలా మంచిది, తప్పకుండా ట్రై చేయండి. ముఖ్యంగా ఆడవాళ్ళు తప్పకుండా డైలీ కూడా నువ్వుల్ని ఏదో ఒక రూపంలో, అంటే నువ్వులు లడ్డూలైనా ఇలా పొడి అయినా ఏదో ఒక రూపంలో ఇంక్లూడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మన అవిసె గింజల పొడి కోసం అదే మిక్సీ జార్లో మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి కూడా వేసుకొని మనం పల్లీలను కూడా వేయించుకున్నాం కదా, పల్లీలు, మినపప్పు, శనగపప్పు వాటిని కూడా నువ్వులు కూడా ఇందులో వేస్తామన్నమాట. మనకి అవిసె గింజల పొడిలో నువ్వులు కూడా వేస్తే టేస్ట్ వస్తుంది. వీటిని కూడా వేసుకొని ఫైన్ పౌడర్గా చేసుకొని ఇక్కడ ఒక ఎక్స్ట్రా టేస్ట్ కోసం లాస్ట్లో ఒక ఇంగ్రీడియంట్ అయితే యాడ్ చేస్తాము. అది చాలా టేస్ట్ వస్తుంది. చివరి వరకు చూడండి వీడియోనైతే. ఇప్పుడు అవిసె గింజలను కూడా వేసుకొని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని దీన్ని కూడా ఫైన్ పౌడర్గా చేసేసుకోవాలి. ఈ అవిసె గింజల పొడి కూడా చాలా మంచిది, మనకి హెల్తీ ఫ్యాట్స్ ఉంటాయి కదా, చాలా హెల్త్ అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, లాస్ట్లో సీక్రెట్ ఇంగ్రీడియంట్ అన్నాను కదా, వెల్లుల్లి రెబ్బలను కూడా ఒక ఐదింటిని వేసుకొని పౌడర్గా చేసుకోవటమే. ఇందులో పచ్చిదే వేసేస్తున్నాను, వేయించాల్సిన అవసరం అయితే లేదు. చూసారు కదా, దీన్ని కూడా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని స్టోర్ చేసేసుకోవటమే. దీన్ని కూడా డైలీ కనుక తీసుకుంటే చాలా మంచిది. పిల్లలకు కూడా అవిసె గింజల్ని, నువ్వుల పొడిని తప్పకుండా ఇస్తూ ఉండండి. ఇప్పటి నుంచే ఎదుగుతున్న ఆడపిల్లలకైతే మరీ మంచిదనమాట. చూసారు కదా, ఇలా మూడు పొడులను అయితే ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకొని డైలీ కనుక అన్నంలోకి నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ తీసుకున్నారంటే చాలా మంచిది. అప్పటి కాలంలో అయితే ఎక్కువగా ఇలాంటి పొడులు అవి తినేవాళ్ళు అనమాట. చాలా హెల్తీగా ఉండేవాళ్ళు. మనం కూడా హెల్తీగా ఉండటానికి హెల్తీగా ఉండే ఫుడ్ కనుక తీసుకుంటే చాలా హెల్తీగా ఉంటాము. అలాగే రుచి కూడా కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. చూసారు కదా, ఇక్కడ వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని మూడు పొడులను కూడా వేరువేరుగా కలుపుకొని తింటే గనక ఆ మజాయే వేరు, చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాతో అయితే షేర్ చేసుకోండి. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి నోటిఫికేషన్ మీకే మొదటిగా వస్తుంది. ప్లీజ్ నా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you.